హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ మీ అందరికీ ఒక మంచి హోమ్ రెమెడీ షేర్ చేయబోతున్నానండి. మీలో చాలామందికి హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉంటుంది కదా, సో హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి, డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి, హెయిర్ మధ్యలో తెగిపోతుంటుంది కదా పలచబడి, అలాంటి వాళ్ళందరికీ సో ఇవాళ ఒక సూపర్ హోమ్ రెమెడీ మీతో షేర్ చేయబోతున్నాను అనమాట. సో మిస్ చేయకుండా ఈ వీడియో చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. సో ఇది నేను పర్సనల్గా ట్రై చేసి నాకు బెస్ట్ రిజల్ట్ వచ్చినప్పుడు మీకు వీడియో చేస్తున్నానండి. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ మెంతుల్ని నైట్ అంతా నానబెట్టుకుని ఇలా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందులో ఇది కరివేపాకు పొడి అండి, ఎండబెట్టి పౌడర్ చేసుకున్నాను, అది ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. నేను ఇక్కడ ముందు ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను, తర్వాత దాని యూజెస్ అనేవి చెప్తాను. ఇదేమో ఉసిరి పౌడర్ అండి, ఇది ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇదేమో తులసి పౌడర్, ఇది ఒక టేబుల్ స్పూన్. ఇక్కడ నేను కలోంజీ సీడ్స్ని పౌడర్ చేసి తీసుకుంటున్నాను అనమాట, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చేసే క్వాంటిటీ అనేది ఒక మనిషికి సరిపోతుందండి. మెంతు పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు తీసుకోవాలన్నమాట. పెరుగు తీసుకొని అందులో ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ వేసుకోవాలి. ఫోర్ హండ్రెడ్ ఎంజీది ఒక క్యాప్సిల్ వేసుకోవాలి. ఈ ఉసిరి పౌడర్, తులసి పౌడర్ అనేది మీరు ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అవి ఎండబెట్టేసి మనం పౌడర్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే మనకి ఆయుర్వేదం షాప్లో అయినా దొరుకుతాయి బయట, అరౌండ్ ఒక హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి, ఎక్కువ కాస్ట్ కూడా ఉండవు. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీరు యూస్ చేసేది ఏదైనా కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ థిక్ పేస్ట్ లాగా మనము రెడీ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ థిక్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఈ హెయిర్ ప్యాక్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి, హెయిర్ గ్రోత్ అవడానికి, డాండ్రఫ్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ట్రస్ట్ మీ గాయ్స్, ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుకోవాలన్నమాట. అండ్ ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేసుకొని మీకు పడుతుందా లేదా అని టెస్ట్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను వాటి యూజెస్ అనేవి చెప్తాను మీకు. ఇలా హెయిర్కి బాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ యొక్క యూజెస్ ఏంటనేది చూద్దాము. కరివేపాకు పొడి అనేది విటమిన్ బి అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇది మన హెయిర్ కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ని కూడా తగ్గిస్తుంది అనమాట. అంటే గ్రే హెయిర్ రాకుండా చూస్తుంది. సో ఈ కోకోనట్ ఆయిల్ అనేది మన స్కాల్ప్కి డీప్ నరిష్ అండ్ హైడ్రేషన్ ఇస్తుంది, హెయిర్ బ్రేకేజెస్ని తగ్గిస్తుంది.
న్యాచురల్ యాంటీబ్యాక్టీరియల్గా కూడా పనిచేస్తుంది అనమాట. స్కాల్ప్ నుండి ఇన్ఫెక్షన్స్ రాకుండా తగ్గిస్తుంది.
తరువాత
ఇందులో ఉన్న విటమిన్ ఈ అనేది యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్తో స్కాల్ప్ సెల్స్ని రిపేర్ చేస్తుంది, హెయిర్ రూట్స్ని మాయిశ్చరైజ్ చేస్తుంది, అలాగే షైన్ని కూడా పెంచుతుంది. కలోంజీ పౌడర్ అనేది న్యాచురల్ హెయిర్ గ్రోత్ బూస్టర్ అండి. ఇది మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే డాండ్రఫ్ని తగ్గిస్తుంది అనమాట. ఇందులో anti bacterial, anti fungal properties ఉంటాయి కాబట్టి డాండ్రఫ్ని తగ్గిస్తుంది. అలాగే ఉసిరి చూర్ణం అనేది మన హెయిర్ గ్రోత్ని పెంచుతుంది. మన స్కాల్ప్లో ఉన్న రూట్స్కి మంచి స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ని ఇస్తుంది అనమాట హెయిర్ గ్రోత్ అవ్వడానికి. అండ్ ఇందులో ఉన్న పెరుగు అనేది మన స్కాల్ప్ని నరిష్ చేయడానికి, కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ మెంతుల పేస్ట్ అండి. ఇది స్కాల్ప్ని, డాండ్రఫ్ని, ఇచ్చింగ్ని తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ని తక్కువ చేస్తుంది అనమాట. ఇలా మన హెయిర్ అంతా ప్యాక్ లాగా అప్లై చేసిన తర్వాత దీన్ని thirty to forty five minutes మన హెయిర్ మీద ఉంచుకొని తర్వాత ఒక మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేయాలండి. ఇది వారంలో రెండు సార్లు మనం ఈ ప్యాక్ని వాడినట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందండి. చూసారా హెయిర్ ఎంత షైనీగా ఉందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ రూపంలో తెలియచేయండి. సో వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.